Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, తాత తెలుగుదేశం రావాల్సిందే అని నినదిస్తున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, టీడీపీ క్యాడర్ సహాయంతో మ్యాన్ ఆఫ్ the మ్యాసెస్గా సర్వైవ్ అవుతూ ఉంటాడు చిన్న ntr. కానీ ఎందుకో మొన్న చిన్న ntr తన ప్రెస్టీజియస్ war 2 cinema pre release ఈవెంట్లో తనకు ఎవరి సపోర్టు లేదని, తాను ఓన్గా ఒంటరిగా వచ్చానని చెప్పుకొచ్చాడు. దీంతో టీడీపీ క్యాడర్ సభ్యులు బాగా హర్ట్ అయినట్టున్నారు. అందుకే వార్ 2కి హ్యాండ్ ఇచ్చేశారు. దెబ్బకు డే 1 నుంచే బొక్క బోర్ల పడిపోయింది war 2 సినిమా. ఇక మండే వచ్చేసరికి 0 షేర్లు నమోదవుతున్నాయి అన్ని ఏరియాస్లో కూడా. ఇది ఎంత పెద్ద డిజాస్టర్ చెప్పాలంటే, దీని ముందు రాధేశ్యామ్, ఆచార్య కూడా తుచ్చమే అని అంటున్నారు ట్రేడ్ పండితులు. దీంతో క్యాడర్ సపోర్టు లేకపోతే చిన్న ntr పరిస్థితి ఏంటో ప్రపంచకానికి తెలిసొచ్చింది అని సినిమా మేధావులు సైతం నొక్కి వక్కానిస్తున్నారు. ఇక నిన్న ఒక ఇంకో అంశం జరిగింది. టీడీపీ ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి చిన్న NTRని సీపుగా ఏదేదో మాట్లాడేసి సైన్మా ఆడనివ్వం అది ఇది అంటూ ఘంటాపథంగా ఏదో చెప్తున్న ఒక ఆడియో సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. దీంతో క్యాడర్ సభ్యులు చిన్న NTRని తొక్కుకుంటూ పోవాలే అని డిసైడ్ అయినట్టు ఉన్నారు. వీళ్ళు ఈ డెసిషన్ తీసుకురావడానికి ఇంకో కారణం కూడా ఉందన్నమాట. ఈ నందమూరి జనరేషన్కి ఇప్పటికైతే చిన్న ntr ఒకడే కాస్త పేరున్న హీరో. కానీ త్వరలో నటసింహం బాలయ్య బాబు తనయుడు, యంగ్ లయన్ అయిన మోక్షం బాబు అరంగేట్రం చేస్తుండడంతో ఇక చిన్న NTRతో పని లేదని టీడీపీ క్యాడర్ బలంగా ఫిక్స్ అయ్యిండొచ్చు అని కూడా అనుకోవచ్చు. దాని రిజల్టే ఇప్పుడు జరుగుతున్న అనంతపూర్ రాజకీయ రగడ అని కూడా అనుకోవచ్చు. ఇందుకుగాను తనను తాను కాపాడుకోవాలంటే చిన్న NTRకి ఒకటే దారి అని ఒక భయంకరమైన ఐడియా ఇస్తున్నారు ట్రేడ్ పండితులు. అదేమంటే తాత తెలుగుదేశం అంటూ కొత్త రాజకీయ పార్టీ పెట్టడమే ఈ సమస్యలన్నింటికీ పరిష్కారం అని నమ్ముతున్నారు. చిన్న ntr రాజకీయ అరంగేట్రం చేస్తే తప్ప ఈ కుతంత్రాలను భగ్నం చేసేసి నిలబడలేడు అనేది వాళ్ళ ప్రగాఢ నమ్మకం అన్నమాట. గతంలో చంద్రం సార్ తెలుగుదేశంని ఎదిరించి చిన్న ntr తండ్రి అయిన హరికృష్ణ కూడా అన్నా తెలుగుదేశం అని పార్టీ పెట్టిన సంగతి మనందరికీ తెలుసు. కాకపోతే ఎక్కడ డిపాజిట్స్ రాకపోవడంతో క్లోజ్ చేసి పడేశారు తర్వాత. కానీ ఇప్పుడు చిన్న ntr బాగా ప్లానింగ్ చేసి తాత తెలుగుదేశం అని పెడితే యూత్ పిల్లకాయలందరూ ఆ పార్టీలో చేరతారు. ఆ విధంగా చిన్న ntr కూడా చిన్న సైజ్ పొలిటికల్ లీడర్ అవుతాడు. ఏదో రకంగా పొలిటికల్ లీడర్ అయితే ఈ సైన్మా కష్టాలన్నీ కూడా పటాపంచలవుదుగాక అని సినిమా మేధావులు సైతం భావిస్తున్నారన్నమాట. గతంలో తెలుగుదేశం కోసం చిన్న ntr ప్రచారం చేసిన అనుభవం కూడా ఉంది. కాకపోతే ప్రచారం చేసిన అన్ని సీట్లలో టీడీపీ ఓడిపోయిందనుకోండి, అది ఏరే సంగతి. అయినప్పటికీ 2009 అనుభవం స్టేజ్ ఫియర్ని చిన్న NTRకి దూరం చేసింది. కాబట్టి తాత తెలుగుదేశం పార్టీని లాంచ్ చేయడం సముచితమైన నిర్ణయమే అవుతుంది గనక భయంకరంగా దీనిపైన కసరత్తు చేయాల్సిన బాధ్యత చిన్న ntr పైనే ఉంది ఇప్పుడు అని ట్రేడ్ పండితులు నొక్కి వక్కానిస్తున్నారు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.